అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మీరు ఏమేమి చేసుకుంటున్నారు?
నేను 2 రోజుల ముందుగానే ఉండ్రాళ్ళ పాయసం కోసం అయితే బియ్యపిండి రెడీ చేసుకున్నాను. బియ్యంని ముందు ఒక గంట నానబెట్టుకుని తర్వాత తడి అంతా పోయేలాగా ఆరబెట్టుకున్నాను. తర్వాత ఆ బియ్యంని మిక్సీలో వేసి పిండి అయ్యేలాగా మిక్సీ పట్టుకున్నాను. ఆ పిండిని జల్లెట్లో వేసుకొని నున్నటి పిండి వచ్చేలాగా జల్లించుకున్నాను. తర్వాత ఈ పిండిని ఒక 2 రోజులు ఆరబెట్టాను. తర్వాత పండుగ ముందు రోజు రాత్రి మిక్సీలో గోరింటాకు రుబ్బి ఇలాగా ఒక చేతికి పెట్టుకున్నాను. చేతిలో చుక్క, దాని చుట్టూ ఒక రౌండ్, మళ్ళీ వేళ్ళ చివర్లో మొత్తం పెట్టుకున్నాను. ఉదయం లేవగానే తీసేసాను. మరీ బాగా పండలేదు, కానీ ఒక మాదిరిగా అయితే పండింది. ఇంకా స్నానం తర్వాత వంట పనులు మొదలుపెట్టాను.
ఈ వినాయక చవితికి నేను ఏమేమి ప్రసాదాలు చేసుకుంటున్నానో ఇప్పుడు చెప్తాను.
ఇక్కడ కనిపిస్తుంది కదా పూర్ణం, ఇది కుడుములు చేయడానికి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా బంగాళదుంపలు కూడా ఉడికించి పెట్టుకున్నాను. తర్వాత ప్రెషర్ కుక్కర్లో పప్పు ఉడికించుకొని ఎనిపి పెట్టుకున్నాను. తర్వాత వీటికి తాలింపు పెట్టుకుంటున్నాను. కరివేపాకు కోసమని బాల్కనీలో ఉన్న కరివేపాకు చెట్టు నుంచి 3 రెమ్మలు కరివేపాకు అయితే తుంచుకుంటున్నాను. ఇక్కడైతే ఫుల్ వర్షం పడుతుంది మాకు. వినాయక చవితి ముందు రోజు నుంచినే వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది. ఆకు తుంచేసుకున్నాను. ఎంత బాగా తాజాగా ఉందో ఆకు కదా. పండగ రోజు తుంచుకుందామని అలాగే ఉంచాను. ఈ మొక్క మాత్రం బాగానే పెరుగుతుంది. ఇంకో మొక్క ఉంది కదా, అది చిన్నగా ఉంది, చాలా నిదానంగా పెరుగుతుంది. తర్వాత పప్పు తాలింపు కోసం గిన్నెలో నూనె పోసి అందులోకి 3 వెల్లుల్లిపాయలు వేసాను. తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కొంచెం కరివేపాకు, ఇంకా జీలకర్ర ఆవాలు, అలాగే ఎండుమిర్చి ముక్కలు 3 అన్నీ వేసి దోరగా మగ్గాక ముందే ఎనిపేసి పెట్టుకున్న పప్పు అందులో పోసి కలిపేశాను. ఇక పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు బంగాళదుంప తాలింపు పెట్టుకోవాలి. దానికోసం ముందే ఉడకబెట్టి పెట్టుకున్న బంగాళదుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా మెదిపేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి నూనె వేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు, ఇంకా జీలకర్ర ఆవాలు, అలాగే 2 ఎండుమిర్చి ముక్కలు అన్నీ వేసాను. ఇవన్నీ దూరగా మగ్గాలి కదా, అందుకని ఇవి మగ్గేలోపు మసాలా రెడీ చేసుకున్నాను. మసాలాలోకి ఏమేమి వేసుకున్నానంటే కొద్దిగా ఎండు కొబ్బరి, కొన్ని పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, కొన్ని వెల్లుల్లిపాయలు అన్నీ మిక్సీలో వేసి నున్నగా గ్రైండ్ చేసుకున్నాను. ఇక తాలింపు మగ్గిన తర్వాత ఈ మసాలా అందులో వేసాను. ఇందులోకే రుచికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు వేసాను. తర్వాత ముందే మెదిపి పెట్టుకున్న బంగాళదుంప మొత్తం అందులోకి వేసాను.
మొత్తం కలిపేసి ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చాను. మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేసి స్టవ్ ఆపేసాను. బంగాళదుంప వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉండ్రాళ్ళ పాయసం కోసం రెడీ చేసుకుంటున్నాను. ఒక గిన్నెలో కప్పు కొలతతో 2 కప్పుల నీళ్ళు అయితే పోసి ఉడికించుకుంటున్నాను. ఈ నీళ్ళు బియ్యపిండి కోసము. నీళ్ళు బాగా మరిగేటప్పుడు కాస్త బెల్లం వేసాను. ఒక 2 స్పూన్ల బెల్లం అయితే వేసాను. కాసేపటికి బెల్లం కరిగిపోయింది. తర్వాత కప్పుతో 2 కప్పుల బియ్యపిండి అయితే ఇందులోకి వేసుకున్నాను. తర్వాత ఈ పిండి మొత్తం నీళ్ళలో కలిసి ముద్దలా అయ్యే వరకు స్పూన్తో కలిపెడుతూ ఉన్నాను. ఆ ముద్దలా అయిన పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకున్నాను, సాఫ్ట్గా చపాతీ పిండిలా అయ్యేలాగా. తర్వాత ఆ పిండి ముద్దను ఒక 10 నిమిషాలు మూత పెట్టించాను. తర్వాత చేతులకు నెయ్యి రాసుకొని ఆ పిండి ముద్దను చిన్న గోళీ సైజులో ఉండే ఉండ్రాళ్ళు చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళు ఉడికించుకోవడం కోసము ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని మరిగించుకుంటున్నాను. ఈ గిన్నెలో నీళ్ళు కొన్ని తీసుకున్నాను, ఎందుకంటే మరో పక్క గిన్నెలో బెల్లం కరిగించుకుంటున్నాను నలకలు లేకుండా వడకట్టుకోవడం కోసం. ఈ నీళ్ళు ఆ నీళ్ళు ఎక్కువైపోతాయి కదా, అందుకని ముందు నీళ్ళు తక్కువ తీసుకున్నాను. ఈ నీళ్ళు మరిగేటప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. మరి కాసేపటి తర్వాత ముందే చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళని నిదానంగా ఈ మరిగే నీళ్ళలోకి వేసాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని వేరే గిన్నెలోకి మార్చుకున్నాను. దీనికంటే అందులో బాగుంటుంది అనిపించింది. ఇక ఇప్పుడు ఉండ్రాళ్ళు బాగా ఉడుకుతున్నాయి కదా. ఈ పాయసము చిక్కగా అవడం కోసం ముందే ఒక గిన్నెలో కాసిన బియ్యపిండి నీళ్ళు పలుచగా కలిపి పెట్టుకున్నాను. ఇది ఉడికేటప్పుడు ఆ నీళ్ళు దీంట్లోకి పోస్తున్నాను. బియ్యపిండి నీళ్ళు పోసాక బాగా స్పూన్తో తిప్పాను. ఉండలు లేకుండా ఉండాలి కదా పాయసము, అందుకని మొత్తం బాగా కలపెట్టాను. తర్వాత ఉడికేటప్పుడు ఇంకా ఇందులోకి ముందే కరిగించి వడగట్టి పెట్టుకున్న బెల్లం నీళ్ళు పోస్తున్నాను. కాస్త పలుచగానే అయింది. నేనైతే ఇదే మొదటిసారి ఉండ్రాళ్ళ పాయసం చేయడము, అందుకే నాకు కరెక్ట్గా కొలతలు తెలియలేదు. కాస్త పలుచగానే వచ్చింది పాయసం అయితే, కానీ టేస్ట్ మాత్రం బాగానే వచ్చింది. బెల్లం నీళ్ళు పోసాక మరి కాసేపు ఉడికిచ్చాను. తర్వాత నిదానంగా ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టి స్టవ్ ఆపేసాను.
ఈ పాయసం చేస్తున్నప్పుడు నేను మరో స్టవ్ మీద గిన్నెలో బియ్యం అయితే కడిగి పెట్టాను. అన్నం కూడా ఉడికింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు కుడుములు చేయడానికి నేను పూరి పిండిని వాడుతున్నాను. ఈ పిండిలోంచి కుడుములు చేయడానికి సరిపడినంత పిండిని తీసుకొని నీళ్లు పోసి చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టాను. తర్వాత ఈ పిండిని చిన్న చిన్న ఉండలు చేసుకుని పూరిలాగా ఒత్తుకున్నాను. అందులో పూర్ణం పెట్టి కుడుములన్నీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇలా కుడుములు అయితే చేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక చిన్న గోళం పెట్టుకుని అందులోకి వేయించడానికి సరిపడా నూనె వేసి బాగా వేడైన తర్వాత చేసుకున్న కుడుములు ఒక్కొక్కటిగా వేసుకుని లేత గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించుకుని పక్కకు తీసుకున్నాను. ఇలాగే మిగతావి కూడా వేయించుకుని తీసుకున్నాను. కుడుములన్నీ వేయించడం అయిపోయిన తర్వాత అదే నూనెలో వడియాలు కూడా వేయించుకున్నాను. వేయించుకున్న కుడుములు వడియాలు ఇక్కడ కనిపిస్తున్న పెద్ద ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత నేను చేసినవన్నీ కొద్ది కొద్దిగా 2 ప్లేట్లలోకి అయితే తీసుకున్నాను. కుడుములు, బంగాళదుంప కర్రీ, అన్నం, పప్పు, వడియాలు, అలాగే కుడుముల మీద కాస్త నెయ్యి పోసాను. ఇంకా ఉండ్రాళ్ళ పాయసం ఇలా 2 చిన్న గిన్నెల్లో తీసుకున్నాను. ఇవన్నీ దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టాను. ఇంకా తర్వాత వినాయకుడికి పత్రి సమర్పించాలి కదా, ఆ పత్రి అయితే నేను మా బాల్కనీలో ఉన్న చిన్న గార్డెన్లోంచి తెచ్చాను. అవి ఏంటంటే జామ మొక్కలు ఉన్నాయి కదా, వాటి నుంచి జామాకులు, ఇంకా ఎలక్కాయ మొక్కలు ఉన్నాయి కదా, వాటి నుంచి ఎలక్కాయ ఆకు, తర్వాత మామిడి మొక్కల నుంచి మామిడాకు, ఇంకా మరువం ఉంది కదా కొద్దిగా మరువం, తర్వాత తులసి మొక్క ఉంది చిన్నది ఒకటి, దాని నుంచి తులసాకులు. ఆ తులసి మొక్కకు నేను పూజ చేయను, అది పక్కన ఉన్న మొక్క. ఎందుకంటే మనం పూజ చేసే మొక్క నుంచి ఆకు తీసి మళ్ళీ పూజ కోసం వాడకూడదు కదా, అందుకని పక్కన ఉన్న మొక్క నుంచి తీసుకున్నాను. నాకైతే బాగా సంతోషంగా అనిపించింది, ఎందుకంటే నాకున్న చిన్న గార్డెన్లోంచే పత్రిని వినాయకుడికి పెట్టే అవకాశం వచ్చింది కదా. తర్వాత ఈ పత్రి మొత్తం వినాయకుడి దగ్గర పెట్టాక టెంకాయ కొట్టేసి పూజ అయితే ముగించాము. తర్వాత చివరగా మామిడికాయ పులిహోర అయితే కలిపాను కొద్దిగా. ఇదైతే దేవుడికి నైవేద్యంగా పెట్టలేదు, మేము తినడం కోసం మాత్రమే చేశాను, అందుకే ముందు చూపించలేదు, చివరిగా చూపిస్తున్నాను. ఇది ఈ సంవత్సరం మేము జరుపుకున్న వినాయక చవితి విశేషాలు. ఈ సంవత్సరం మీరు ఎలా జరుపుకున్నారు వినాయక చవితిని కమెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఏమైనా తప్పులు చెప్పి ఉంటే అవి కూడా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.